నిన్ననే నాకు ఒక చిన్న షార్ట్ కనిపించింది. అందులో బంగారయ్య శర్మ గారు రమణ మహర్షి గురించి ఒక చిన్న విషయాన్ని చెప్పారు. అది నేను కూడా చదివి ఉన్నాను, అది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. అంటే ఎవరు మంచి చెప్పినా తీసుకోవాలి కదా. టైసన్ ఒకసారి తలిపేయి దగ్గరికి. సో రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన పూనా నుంచి వచ్చాడంట. ఆయన జీవితాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఆధ్యాత్మికత ఏంది, రమణ మహర్షిలా ఎట్లా ఉండాలి, అది ఇది అన్న రకరకాల సందేహాలతో వచ్చాడు. వచ్చిన తర్వాత ఆశ్రమం చాలా జనాలతో కిటకిటలాడుతుంది. సో ఉన్న ఆ కపుల్ ఆఫ్ డేస్లో ఆయన మెల్లగా అన్నీ చూస్తూ చూస్తూ కిచెన్ వైపు కూడా దృష్టి పెట్టాడు. ఆ కిచెన్లో ఎవరో వ్యక్తి ఉన్నారు, ఆ కిచెన్ కార్యక్రమాలు చూసే వ్యక్తి. అతను ఫ్రాడ్ బేసికల్లీ. అంటే 50 రూపాయలు సామాను తెమ్మని చెప్తే 20 రూపాయలు జోబులో వేసుకొని 30 రూపాయలు తెస్తున్నాడంట. ఇక్కడ సంఖ్య ముఖ్యంగా అది ఎంతో అంత మింగుతున్నాడని అర్థం చేసుకోండి. ఆ తర్వాత అది చూసి సరేలే అనుకున్నాడంట. ఆ తర్వాత ఇది కొనసాగుతుంది. అరే ఈ వ్యక్తి రమణ మహర్షి దగ్గర నుండి రమణ మహర్షిని మోసం చేస్తున్నాడని రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి చెప్పాడంట. సార్ ఇట్లా 50 రూపాయలు ఇస్తే ఆయన 20 రూపాయలు తీసుకొని మిగతా 30 రూపాయలు సామాను తెస్తున్నాడండి అంటే రమణ మహర్షి ఏమీ చెప్పకుండా ఉన్నాడు. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకేదో చేస్తే మళ్ళీ అందులో కొంత మింగేయడం, మిగతా తెచ్చివ్వడం. అది చూసి మళ్ళీ పరిగెత్తుకొని భగవాన్ ఇట్లా జరుగుతుంది అంటే రమణ మహర్షి ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత మళ్ళీ జరిగింది, మళ్ళీ ఏం మాట్లాడలేదు. ప్రతిసారి వెళ్ళి చెప్తూనే ఉన్నాడు పాపం ఆయన. ఆ తర్వాత ఏదో పెద్ద ఫెస్టివల్ లాంటిది జరిగింది, చాలామంది వచ్చారు. అప్పుడు చాలా ఎక్కువ సరుకులు అవి తీసుకురావాల్సిన ఒక సందర్భం ఏర్పడ్డది. అందులో కూడా ఆ వ్యక్తి కొంత నొక్కేశాడు. రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి చెప్తే ఏమీ పట్టనట్టున్నాడు. అప్పుడు ఈ వ్యక్తికి అనిపించింది, అసలు ఈ రమణ మహర్షి ఇట్లా పట్టించుకోకుండా ఉన్నాడు, ఈయన సమక్షంలో ఉన్న వ్యక్తులు ఇట్లా ఉంటే ఆయన ఏం పట్టించుకోవడం లేదు, ఈయన నాకేం సహాయం చేస్తాడు, సో అనవసరంగా ఇక్కడికి వచ్చాను నేను, అది ఇది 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 అనుకొని ఫైనల్గా రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, నేను మీ దగ్గరికి ఏదో అయిపోదామని వచ్చాను, ఎన్ని జరుగుతున్నాయి ఆశ్రమాల్లో కుట్రలు కుతంత్రాలు అనర్థాలు, మీరేం పట్టించుకోనట్టున్నారు అంటే అప్పుడు రమణ మహర్షి మొట్టమొదటిసారి మాట్లాడాడంట. అడిగాడంట, నువ్వు ఎందుకు వచ్చావు పూనా నుంచి ఇక్కడికి అని. నువ్వు పూనాలో ఏం చేస్తున్నావు, ఇక్కడ అదే చేస్తున్నావు. తర్వాత ప్రతిసారి వచ్చి నా దగ్గరికి చెప్తున్నావు, నాకేం సంబంధం అయ్యా, ఇప్పుడు నేను ఆశ్రమంలో ఉన్నానని నీవు అనుకుంటున్నావు, ఈ ఆశ్రమానికి నాకేం సంబంధం, నేను కూర్చున్న చోట అలాగే ఉన్నాను ఎప్పటి నుంచో. ఎగ్జాంపుల్, ఆశ్రమంలో ఒక ఉడత తిరుగుతుంది, దానికి ఆశ్రమానికి ఏం సంబంధం? నేను ఏ మానసికమైన సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. కనిపిస్తుంది అట్లా కంటికి, ఎవరో నా కోసం ఆశ్రమం కట్టినట్టు వాళ్ళ మనసులో ఉన్నదాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. నా మనసులో ఏమీ లేదు, నేను వ్యక్తపరచకుండా ఊరికే అట్లున్నాను.
సో నువ్వు దేనికోసం వచ్చావు అది మర్చిపోయి కిచెన్లోకి ఎవరు తొంగి చూడమన్నాడు? అట్లా ఈ భూమి మీద ఉన్న ప్రతి మనసులోకి తొంగి చూస్తే అసలు నువ్వు ఆనందంగా ఉండగలవా? నీ మనసులోకి నువ్వు తొంగి చూడు, అసలు వేరే వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు వచ్చింది నువ్వెట్లా బాగుండాలని, అది అర్థం చేసుకోవడానికి వచ్చావు. నువ్వు అది మర్చిపోయి దీంట్లో పడితే ఎట్లా? ఇది యాక్చువల్గా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎప్పుడు పరాయి వాళ్ళ గురించి ఆలోచన ఉంటుంది, ఏదో సలహా ఇచ్చేయాలని, వాళ్ళని చక్కదిద్దాలని, నేనే కరెక్ట్ వాళ్ళు తప్పని, ఇలా సర్దుకుంటున్నారేంటి, అలా పెట్టుకుంటున్నారేంటి. మా బుచ్చారెడ్డి గారు ఒక మాట చెప్పేవారు, ఆచరణ నువ్వు చెయ్యి అంతే, demonstrate what you understand, what you understood, అది చాలు. నువ్వు వర్బల్గా చెప్పక్కర్లే. ఒకవేళ చెప్పావనుకో ఎదుటి వ్యక్తి వినాలని చెప్పుకొని చెప్పకు, నీకు చెప్పాలనిపించింది చెప్పావు, ఎదుటి వ్యక్తి వింటే వింటా, లేకపోతే లేదు. సో నువ్వు ఆచరిస్తున్నది క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ అండ్ ప్రొఫౌండిటీ చెప్తున్న దాంట్లో ఉండదు. చెప్తున్నదంతా లోకాభిరామాయణం. ఒక వ్యక్తి మనసులో ఉన్నది నోటికి వచ్చినప్పుడే కొంత పోతుంది, ఆ నోటి నుంచి గాలిలో ప్రయాణం చేసి ఇంకో వ్యక్తి చెవులోకి వచ్చినప్పుడు కొంత పోతుంది, ఆ చెవులో విన్నది మనసులోకి ఎక్కాక ఇంకా కొంత పోతుంది, దాన్ని ఆచరించేసరికి 10% అవుతుంది. ఇది ఎప్పుడు జరిగేది. అందుకని మాటల్లో పడకుండా ఒక వ్యక్తిని చూడాలి. ఒకవేళ నువ్వు గురువు అనుకునేవాడు అనుకో, గురువు మాటల్ని పట్టించుకోకు, అసలు గురువుని చూడు. ఎందుకంటే ఆ మాటలని చెప్తున్న వ్యక్తి ఆచరిస్తున్న దాంట్లో నుంచి చెప్తున్నాడు కదా. గురువు అంటే ఎవరు? ఆచరించింది, తను అనుభవించింది చెప్పేవాడు. తను ఆచరించినా ఆచరించకపోయినా మనసులో ఏదైతే ఉందో అది చెప్పేవాడు ఒక పండితుడు, ఒక ప్రవచనకర్త. సో ప్రవచనకర్తకి ఆధ్యాత్మికతకి ఏ సంబంధం లేదు. అతను దేని గురించైనా ప్రవచనం చేస్తాడు. ప్రవచనం చేయొద్దని కాదు, ఇప్పుడు నేను కూడా రకరకాల విషయం మాట్లాడుతున్నా, కానీ ఓవరాల్గా చెప్తున్న మూలంలో ఏ విషయం అయితే ఉందో అది ఆ చెప్తున్న వ్యక్తి ఆచరిస్తున్నాడు అనుకో, then end of the story. ఇప్పుడు రమణ మహర్షి ఊరికి అనేవాడు సుమ్మాయిరు అని పట్టనట్టుండు. అది బలహీనత కాదు. అది ఎన్ని పట్టించుకుంటావు అది చెప్పు ఫస్ట్. నీకు కంటికి కనిపిస్తున్న విషయాల వరకు పట్టించుకుంటావు, కనబడనివి. నిన్ననే పార్కులో ఎవరో పిల్లవాడు ఆడుకుంటున్నాడు, ఎవరో వచ్చి సలహా ఇచ్చేశారు మట్టితో ఆడుకోవద్దని. నేను అన్నాను, ఈ పిల్లవాడితో నువ్వు ఎంతసేపు ఉంటావు అంటే 2 నిమిషాలు. మరి మిగతా 23 గంటల 58 నిమిషాలు ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడో నీకు ఎట్లా తెలుసు? చూసుకుంటే మొత్తం చూసుకో, ఏదో వచ్చావు కదా అంతలోనే నువ్వు సలహా ఇచ్చేస్తున్నావు. సలహా ఇవ్వద్దని కాదు, రమణ మహర్షికి చలంగారికి కూడా ఇటువంటి చర్చ జరిగింది ఒకసారి. నువ్వంటే సర్వసంగ పరిత్యాగివి, నీకు పిల్లలు లేరు, ఏం లేరు, అందుకని నువ్వు మస్తు చెప్తావు, నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి కదా, అట్లా ఎట్లా వదిలేస్తానన్ను. అంటే పిల్లలు నువ్వు చూసుకోవడం ఏమిటి, నీకు సాధ్యమైంది నువ్వు చేయి, అక్కడితో నీ పని పూర్తయింది. సాధ్యమైంది నువ్వు చేయడంలో తప్పేం లేదు. నువ్వు ఆ పిల్లవాడికి మట్టి తినొద్దని చెప్పడంలో తప్పు లేదు. నువ్వు చెప్తే వినడం లేదని నీకు దుగ్ధ పనికిరాదు. ఆ చిన్న వ్యత్యాసం. అప్పుడు చలంగారికి భగవాన్ చెప్పాడంటే, నువ్వు పిల్లల్ని చూసుకుంటున్నావా అంటే, ఆ చూసుకుంటున్నాను. మరి రాత్రి నిద్రపోతావు కదా? ఆ నిద్రపోతున్నా. ఆ 8 గంటలు ఎవరు చూసుకుంటారు? కంటికి నీకు చూసుకునేవాడివి, నిద్రపోకు. ఇంకా నిద్రలో ఏమన్నా జరగచ్చు, వాడి శ్వాస ఆగిపోవచ్చు, నిద్రలో లేచేటన్నా పోవచ్చు, నిద్రలో ఏదైనా హఠాత్తుగా గందరగోళం జరగచ్చు. నువ్వు చూసుకునేవాడు మొత్తం చూసుకోవాలి కదా. ఇది చూడ్డానికి ఇల్లాజికల్గా అట్లా అనిపిస్తుంది, కానీ సరిగ్గా జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ నీవు అర్థం చేసుకున్న దాన్ని నువ్వు జస్ట్ ఆచరించు. ఒకటి ఆచరించిన వాడిని చూసినప్పుడు అన్ని ఫిలాసఫీలు ప్రవచనాలు పక్కకు జరిగి ఆచరిస్తున్నది డైరెక్ట్గా నీలో చేరుతుంది. అప్పుడు వెంటనే నువ్వు ఆచరిస్తావు. నాకు తెలిసిన ఒక మెకానిక్ ఉన్నాడు. ఆయన దగ్గర చాలామంది వస్తారు మెకానిక్ నేర్చుకోవడానికి. ఏం మాట్లాడు అసలు అతను, ఫస్ట్ డేనే మాట్లాడతాడు, ముహ్ బంద్ కరో ఔర్ దేఖో అంతే. ఏ సలహాలు ఉండడు, ఏ ఇన్స్ట్రక్షన్ ఉండదు, ఏం ఉండదు. అతను బండి రిపేర్ చేస్తుంటాడు, జస్ట్ పక్కన కూర్చొని నిశ్శబ్దంగా చూస్తుంటారు అంతే. చిన్న చిన్న వీడియోలు తీసుకుంటారు, అతను చేసి చేసి వెళ్ళిపోతాడు. అక్కడ పాత బండ్లు ఏవో ఉంటాయి, వాళ్ళంతకు వాళ్ళు ఒక 6 నెలలు ఒక్క మాట లేకుండా మొత్తం నేర్చేసుకుంటారు. అరుచుకోవడాలు, ఏం రా ఎట్లా చెప్పినా ఎట్లా చేస్తున్నావు, ఇట్లాంటి నాన్ సెన్స్లు ఏమి లేవు. సో మాట్లాడొద్దని కాదు, మాట చెప్పవలసి వస్తే చెప్పు, కానీ ఎదుటి వ్యక్తి అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో చెప్పకు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మానసిక స్థితి ఉంటుంది. సో రమణ మహర్షి అంటే ఆచరణాత్మక జీవన విధానం, అది ఫిలాసఫీకి ప్రవచనాలకు అతీతం అది. అయినప్పటికీ ఏదో చెప్పాడు, ఏదో చెప్పబడ్డది, చెప్పబడుతుంది ఖచ్చితంగా, కానీ చెప్పి ఊరుకోబడుతుంది అంతే. ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదు. ఒక అడవి పరిస్థితి గురువుది, అది పూలు కాయలు ఇచ్చి వదిలేస్తుంది అంతే. చూసేవాడున్నా చూసేవాడు లేకపోయినా, తినేవాడున్నా తినేవాడు లేకపోయినా అదంతే. ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న రమణ స్థితికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.